హాయ్ అండి అందరికీ. చూడండి చక్కగా మినప సున్నుండలు ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చానండి. అది కూడా మనం ఇంట్లోనే మినుముల్ని చక్కగా శుభ్రం చేసుకుని వాటిల్ని మాకు ఇక్కడ బ మరమరాలు బట్టి అని ఉంటుందండి, అక్కడ చక్కగా వేపేస్తారు. అలా వేపాక వేరే చోటన పిండి మరలో వాటిల్ని పొట్టున పొట్టునంతటిని తీసేసి మనకి పిండిలా తయారు చేసి బెల్లం కలిపి ఇచ్చేస్తారండి. అది తెచ్చుకుని ఇంటికి తెచ్చుకుని మనం నెయ్యి వేసి కలుపుకుని సున్నుండలు చేసుకుంటే ఉంటాయండి, ఎంత బాగుంటాయోనండి. ఎప్పుడైనా సరే మనం ఇలాగా పొట్టు మినపప్పు తెచ్చుకుని ఇదిగోండి చూడండి శుభ్రం చేసుకునే విధానం చక్కగా ఈ విధంగా మనం చేటలో కొద్ది కొద్దిగా పోసుకుని పళ్ళెంలోకి వాలుగా పెట్టుకుని ఈ విధంగా రాళ్ళు అవి ఏమీ లేకుండా చూసుకోవాలండి. మనకి మినుముల్లో ఎక్కువగా గ గట్టి బెడ్డలు అవి రాళ్ళు ఉండడం అలా చూస్తాం కదండి. వాటిని అన్నిటిని తీసేసి బాగా నీట్గా శుభ్రం చేసుకుని వాటిల్ని మనం మరమరాల బట్టి అని ఉంటుంది కదండి, ఆ బట్టీలో మనం ఇచ్చేస్తే వాళ్ళు వేపేస్తారండి చక్కగా. అలా వేపిన దాన్ని పిండి మరలో ఇస్తే పొట్టు తీసేసి వాటిల్ని పిండిలా చేసేసి బెల్లం కలిపి ఇచ్చేస్తారు. ఎప్పుడైనా సరే ఒక కేజీ మినువులకి కేజీ బెల్లం వేసుకుని ఒక ముప్పావు కేజీ నెయ్యి వేసుకుంటే చక్కగా సున్నుండలు ఎంత బాగా తయారైపోతాయోనండి. చూడండి మీరే. ఈ విధంగా మినుముల్ని ఎప్పుడైనా సరే ఇలా శుభ్రం చేసుకోవాలండి. సంక్రాంతి వస్తుందంటేనే సున్నుండలు తయారు చేసుకుంటాం కదండి. అలా పెళ్ళికి కూడా మనం ఎప్పుడైనా సరే సున్నుండలు ఆనవాయితీగా చేసుకుంటామండి. ఇలాగ పళ్ళెంలో సున్నుండలు పెట్టి అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళకి ఇస్తారండి. ఈ విధంగా తయారు చేసిన సున్నుండలు చూడండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. పెళ్ళిలో నేను మా బాబు కోసం అని చెప్పి సున్నుండలు తయారు చేయించానండి. అవి చక్కగా ఈ విధంగా తయారు చే ఎంత ఈజీగా తయారు చేయించడం అయిపోయిందో. ఒక మినుములు తెచ్చుకుని మనం ఇలా శుభ్రం చేసుకుని వేపే మిల్లులో ఇచ్చేసి తర్వాత పొట్టు తీసే చోట ఇస్తే మనకి పొట్టు తీసేసి అలా పిండి చూడండి మెత్తటి పిండిలా తయారు చేసి ఇచ్చేస్తారు. అది కూడా ఒక మిషన్లో బెల్లం కూడా కలిపేసి ఇచ్చేస్తారండి. అలా బెల్లం సున్నుండల పిండి కలిపి ఇచ్చేస్తే మనం ఇంటికి తీసుకొచ్చి ఏ రోజు కావాలనుకుంటే ఆ రోజు మనం ఈ విధంగా బెల్ బెల్లం కూడా కలిపిచ్చేస్తారు కాబట్టి దానిలోకి ఇదిగోండి నెయ్యి అమూల్ నెయ్యి తెప్పించాను. అలా నెయ్యి వేడి పెట్టుకుని మనం ఇలా కలిపేసుకుంటే చక్కటి సున్నుండలు తయారైపోతాయండి. సున్నుండలు అసలు ఎంత బలవర్ధకమైన ఆహారం అనండి. తరచుగా ఈజీగా ఇలా తయారు చేసుకుని పిల్లలకి ఇలా పొడి చేసి ఉంచేసుకుని మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఒక పది సున్నుండలని అలా తయారు చేసేసుకోవచ్చండి. చక్కగా ఈ సున్నుండలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలాగా తయారు చేసుకున్న సున్నుండలు ఎంత బలవర్ధకమైన ఆహారం అనండి. సున్నుండలు ఎప్పుడైనా సరే మగపిల్లలకి ఎప్పుడు కూడా పెడుతూ ఉండాలి. అలాగే పిల్లలైనా పెద్దలైనా కూడా ఈ సున్నుండలు తింటే ఎంత మంచిదోనండి. ఎముకల పుష్టి అలాగే బలం ఎంతో చక్కటి బలం చేకూరుతుంది. ఎన్నో మినువుల్లో ఎన్ని ప్రోటీన్లు ఉన్నాయోనండి. చక్కగా ఇలాగా మినప సున్నుండలు ఎప్పుడైనా సరే చాయ్ గుళ్ళతో చేసుకోకుండా ఇలాగా పొట్టు మిన పొట్టు మినపప్పు ఉంటాయి కదండి, పొట్టు మినపప్పు గుళ్ళు, ఆ గుళ్ళతో చేసుకుంటేనే మంచిదండి. చక్కగా ఈ విధంగా ఎంతో ఈజీగా మనం సున్నుండలు తయారు చేసేసుకోవచ్చు. చూశారు కదా, మీకు మొదట మనం మినపగుళ్ళు తెచ్చుకుని వాటిల్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవాలనుకున్నప్పుడు చక్కగా వేపేసుకుని మనకి తిరగలు ఉంటుంది కదండి, ఆ తిరగల్లో వేసి పొట్టంతా వచ్చేస్తుందండి. ఆ తిరగల్లో వేసి తయారు ఈ విధంగా తయారు చేసిన మినప సున్నుండలు మీకు నచ్చినాయి.